హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. మరి ఆ రెసిపీ ఏమిటంటే korameenu చేపతోటి ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే korameenu chepa pachadi పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా korameenu చేపల యొక్క స్కిన్ని తీసేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు స్కిన్ తీసేసిన క్లిప్ మిస్ అయ్యింది. తరువాత వీటిని వీడియోలో చూపించిన విధంగా చేప మధ్యలో ఉన్న బోన్ని తీసేసి ఆవకాయ ముక్కలు కట్ చేసుకుంటాం కదా, సేమ్ ఆ సైజులోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా స్కిన్ మరియు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటం వలన chepala pachadi పాడవకుండా నిల్వ ఉంటుంది. చేప స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తాను వినండి. ఈ విధంగా కట్ చేసుకున్న చేప ముక్కల్లో ఉన్న వేస్టేజ్ని తీసేసి కొద్దిగా ఉప్పు, పసుపు, మీకు వీలైతే కొద్దిగా నిమ్మరసం మరియు పెరుగును కూడా వేసుకుని చేప ముక్కలకు బాగా పట్టించుకుని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత ఒక జాలిలో వాడేసుకోవాలి. ఇలా క్లీన్ చేయటం వలన స్మెల్ రాకుండా ఉంటుంది. తరువాత ఏదైనా ఒక క్లాత్ లేదా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పళ్ళెంలో టిష్యూ పేపర్ని వేసుకుని ఇప్పుడు దీనిపై వాడేసుకున్న చేప ముక్కలను పరుచుకుని వేరే టిష్యూ పేపర్తో ఒత్తుకుని 4 గంటల పాటు ఫ్యాన్ గాలిలో తడి ఆరే వరకు బాగా ఆరబెట్టుకోవాలి. మరి చూసారా ఫ్రెండ్స్, చేప ముక్కలు ఎంత బాగా ఆరాయో. ఈ విధంగా బాగా ఆరిన తరువాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఒక చిన్న టీ స్పూన్తో 2 టీ స్పూన్ల పసుపు, కొద్దిగా రాక్ సాల్ట్, ఒక నిమ్మకాయ రసం వేసుకుని ప్రతి ముక్కకి ఈవెన్గా బాగా పట్టేలాగా పట్టించుకుని 2 అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. చేపను కట్ చేసుకునే విధానం దగ్గర నుండి చేప పచ్చడిని స్టోర్ చేసుకునే వరకు నేను చేసిన విధంగా చేస్తే పచ్చడి పాడవకుండా 30 రోజుల పాటు నిల్వ ఉంటుంది.
తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తరువాత 4 టేబుల్ స్పూన్స్ ధనియాలను వేసుకుని వీటిని సిమ్లో కాసేపు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత 1.5 టేబుల్ స్పూన్లు జీలకర్ర, అర స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్స్ మిరియాలను వేసుకుని వీటిని కూడా మరి కాసేపు వేగనివ్వాలి. 14 లవంగాలు, 3 అంగుళాల దాల్చిన చెక్క ముక్క, 4 యాలక్కాయలను వేసుకుని వీటిని కూడా మరి కాసేపు వేగనివ్వాలి. 2 స్పూన్స్ ఆవాలను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా డ్రైగా వేగనివ్వాలి.
ఈ విధంగా మొత్తం అన్నీ బాగా డ్రైగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తరువాత పౌడర్ చేసుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక పెద్ద గ్లాసుతో గాను నూనెను వేసుకోవాలి. మీకు కావాలంటే ఈ ఆయిల్ ప్లేస్లో వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు, కానీ నేను గాను నూనెతో టేస్ట్ బాగుంటుందని ఈ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 నిమిషాల వరకు కదపకుండా వేగనివ్వాలి. 4 నిమిషాల తరువాత రెండో వైపు తిప్పుకుని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా బాగా వేగనివ్వాలి. మధ్యలో ఈ విధంగా స్లోగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత ఒక జాలిలోకి తీసుకోవాలి.
చేప ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవటం వలన పచ్చడి టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. అలాగే చేప పచ్చడి ఎక్కువగా నిల్వ ఉండటానికి కూడా ఆస్కారం ఉంటుంది.
ఈ విధంగా నూనె మొత్తం వాడేసుకున్న తరువాత పొడిగా ఉన్న ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగా మిగిలిన అన్ని చేప ముక్కలను సేమ్ ప్రాసెస్లో వేపుకోవాలి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు.
అలాగే దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ముక్కలు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత నూనెను వాడేసుకుని పళ్ళెంలోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఒక చిన్న కప్పుకి కొంచెం తక్కువగా వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టుకుని వేసుకోవాలి. అంటే 50 గ్రాముల వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్తో 3 టీ స్పూన్ల ఆవాలు, అలాగే ఒక చిన్న టీ స్పూన్తో 2 టీ స్పూన్ల ఇంగువను కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. ఈ విధంగా అన్నీ బాగా వేగిన తరువాత 6 ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని బాగా వేగనివ్వాలి.
ఈ విధంగా అన్నీ బాగా వేగిన తరువాత ఇంకొక గ్లాసు గాను నూనెను వేసుకుని కాసేపు వేడెక్కనివ్వాలి. ఆయిల్ ఈ విధంగా వేడెక్కిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపుని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈ విధంగా తాలింపు అంతా పూర్తిగా చల్లారిన తరువాత ఒక కప్పు కారం, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్లో ఇప్పుడు సగం వరకు వేసుకుని కలుపుకుందాం. ఒకవేళ సరిపోకపోతే సరిపడా మసాలా పౌడర్ని వేసుకుని కలుపుకుందాం. గ్రైండ్ చేసుకున్న కళ్ళుప్పుని 1 స్పూన్ వరకు వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. తరువాత ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసి ఉంచుకున్న చేప ముక్కల్లో వేసుకుని బాగా కలుపుకోవాలి.
పెద్దవి 6 నిమ్మకాయల రసం కొద్ది కొద్దిగా వేసుకుంటూ పచ్చడి అంతా బాగా కలుపుకోవాలి. 1 కేజీ korameenu చేప ముక్కలకి 1 కప్పు కారం, సరిపడా ఉప్పు, అరకప్పు మసాలా పౌడర్, 7 నిమ్మకాయల రసం, 700 గ్రాముల గాను నూనెను తీసుకోవాలి. నాన్ వెజ్ పికిల్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ పచ్చడి రైస్లోకి అలాగే టిఫిన్స్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే korameenu chepa pachadi రెడీ. ఈ విధంగా పచ్చడిని కలుపుకున్న తరువాత పొడిగా ఉన్న గాజు సీసాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పచ్చడి పాడవకుండా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ korameenu chepa pachadini టేస్ట్ చేసి ఎలా వచ్చిందో చెబుతాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మరి నేను వేసుకున్న ఉప్పు, కారం, మసాలా పౌడర్, పులుపు, నూనె అన్నీ కూడా పెర్ఫెక్ట్గా సరిపోయినాయి. మరి నేను ఈ చూపించిన సేమ్ మెజర్మెంట్స్తో మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.